చెరువులు ఒక రెండు సార్లు మారాల ఆ ఏరియాలో చెరువులు నింపడం జరిగింది. సో ఆ ఆ ఎఫెక్ట్ బాగా గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్ చేసింది. కొత్త చెరువు దగ్గర అంతా బాగా ఇంప్రూవ్ అయ్యి, సో they were cultivating. ముందు కంటే ఇప్పుడు చాలా బాగా ఉండేది, which missed out in last five years. అదైతే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మొన్న ఎలక్షన్లకు పోయినప్పుడు ఆ కల్టివేషన్ అనేదే కనపడలేదు లాస్ట్- మొన్న ప్రచారానికి వెళ్ళినప్పుడు.
ప్రచారానికి.
యూజువల్లీ ఆ టైమే కదా, సమ్మర్ టైమే అది ఒలుస్తుంది.
అవును
బట్ యా, డెఫినెట్లీ కేరళతో కంపారిజన్ చేస్తున్నానని కాదు, కానీ ఆ, ఇక్కడ ఒక వన్ నైంటీ ఫైవ్ చెరువులు అనేది ఒక ప్రాజెక్టు, నా డ్రీం ప్రాజెక్ట్.
అవును అవును, మీరు ఎలక్షన్ హామీగా ఇచ్చారు, నూట తొంభై చెరువుల్ని నేను నీళ్లతో నింపుతాను అనేది.
I know. అవును, నింపాలి నింపాలి అనేది అదైతే నా dream project for Puttaparthi constituency అనే చెప్పాలి. ఆ, ఎందుకంటే నూట తొంభై ఐదు చెరువులకి నన్ను నిండితే Puttaparthi constituency will be another Kosta region.